నేడు టీడీపీ విస్తృత స్థాయి సమావేశం కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన భేటీ జరగనుంది. రాష్ట్ర కమిటీ ఏర్పాటు, భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై సమావేశంలో చర్చించనున్నారు. జూలై రెండు నుంచి వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇక ప్రజల వద్దకు ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్లనున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజాప్రతినిధులు వివరించనున్నారు. నేడు టీడీపీ విస్తృత స్థాయి సమావేశం కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన భేటీ జరగనుంది. రాష్ట్ర కమిటీ ఏర్పాటు, భవిష్యత్తు కార్యాచరణపై చర్చించనున్నారు. కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై సమావేశంలో చర్చించనున్నారు. జూలై రెండు నుంచి వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. ప్రజల వద్దకు ఎమ్మెల్యేలు, మంత్రులు వెళ్లనున్నారు. ప్రభుత్వ పథకాలను ప్రజాప్రతినిధులు వివరించనున్నారు. రెడీగా టీడీపీ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు లైవ్ లో అందిస్తారు. వాసు, సీఎం చంద్రబాబు అధ్యక్షతన భేటీ జరుగుతుంది. ఈ భేటీలో ముఖ్యంగా ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది?
Thank you Anil. అయితే ఈ రోజున పదకొండు గంటలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మంగళగిరిలోని కేంద్ర టీడీపీ కార్యాలయంలో కూడా ఈ రోజున ఎమ్మెల్యేలతో సమావేశం కానున్నారు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు, పదకొండు నియోజకవర్గాలకు సంబంధించిన ఇన్ఛార్జీలతో కూడా ఈ రోజు సమావేశం కానుంది. అయితే ఒక సంవత్సరం నుంచి కూడా ప్రధానంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో కూడా అంటే రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా తేవాలి, నిరుద్యోగ సమస్యను ఎలా నిర్మూలించాలి, దీంతో పాటుగా ప్రధానంగా చూసుకుంటే కనుక అమ్మఒడి పథకం ద్వారా అంటే పిల్లలకి ఏదైతే విద్యా దీవెన ఇటువంటి పథకాల ద్వారా కూడా ఎలా ప్రజల్లోకి ముందుకు పోవాలని చెప్పేసి కూడా కూలంకషంగా చర్చించారు. మరొకవైపు చూసుకుంటే కనుక పార్టీ కార్యకర్తలకి అలాగే నాయకులకి కూడా కొంతమేర న్యాయం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి కూడా మొన్న జరిగిన మహానాడు సమావేశంలో కూడా ఆయన కూలంకషంగా నాయకులతో కార్యకర్తలతో చర్చించడం కూడా జరిగింది. అయితే ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పయనింప చేయడంతో పాటుగా మరొకవైపు చూసుకుంటే కూడా క్యాడర్లోనూ కింది కింది నాయకుల్లో కార్యకర్తలు కూడా మరింతగా పార్టీని బలం బలోపేతం చేసే అంశాలను కూడా కీలకంగా పరిగణలోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే గత పదిహేను రోజుల క్రితం ఒక సర్వే అంటే ఒక సర్వే ప్రకారం ఈ టీడీపీలో కొంత నిరాశాజనకంగా ఉంది, కార్యకర్తలు నాయకులు కూడా కొంత ఆత్మవిశ్వాసం సడలిపోతున్నారు. దీని కారణంగా గతంలో నెగ్గిన టీడీపీ సీట్లోనే మరలా ఎలక్షన్ పెడితే వస్తే కనుక పరాజయం పాలయ్యే కనిపిస్తుందని చెప్పేసి కూడా ఆ సర్వే ఆధారంగా ప్రధానంగా చర్చలు జరుపుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే కొద్ది రోజుల క్రితం అంటే మహానాడుకి ముందు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కీలక నేతలతో, సీనియర్ పార్టీ నేతలతో కూడా సమావేశమయ్యారు. ప్రస్తుతం ఈ టీడీపీ పార్టీ ఐజీఆర్ఎస్ ద్వారా కూడా కొన్ని వాక్ మాటల ద్వారా కూడా కొన్ని వివరాలు సేకరిస్తుంది. దీంట్లో ఎప్పటికప్పుడు అంటే ఆ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నాయకులతోనూ కార్యకర్తలతోనూ నేరుగా మాట్లాడడం జరుగుతుంది. ఈ మాట్లాడుతున్న సమయంలోనే అయితే తమకు సముచిత స్థానం లేదని చాలా మంది ఎమ్మెల్యేలు కూడా తమని పట్టించుకోవడం లేదని కార్యకర్తలు నాయకులు ఆరోపిస్తున్నారు. అయితే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ హయాంలో తాము అనేక కష్టాలు పడ్డామని, కుటుంబ సభ్యులను కూడా కోల్పోయామని, ఈ నేపథ్యంలో తమ పైన కూడా అక్రమంగా కేసులు బనాయించారని, ఆ కేసుల పరిధిలోనే కోర్టులకు తిరగవలసి వస్తుందని చెప్పేసి కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. అయితే ఒకవైపు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పదంలో పయనింపజేయడం, మరొకవైపు చూసుకుంటే కనుక తనను గెలిపించిన అంటే అఖండ మెజార్టీతో నూట అరవై ఒక్క సీట్లతో గెలిపించి నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించిన కార్యకర్తలు నాయకులే కూడా పార్టీకి కీలకమనే దృష్టి కూడా చంద్రబాబు నాయుడు రావడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే కూడా అంటే దశ దిశ అంటే ఎలాగా మరలా కార్యకర్తల్లో నాయకుల్లో కూడా ఆ సడలింపును మరింతగా చేసుకుని మరలా ప్రజల్లోకి వెళ్లేందుకే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈ రోజు సమీక్షా సమావేశం నిర్వహించున్నారు. అయితే గత సంవత్సరం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని ఏ రకంగా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ రకంగా నష్టపోయింది, ప్రస్తుతం మరలా ఒక సంవత్సరం నుంచి కూడా దీనిని అభివృద్ధి చేయాలనే దృక్పథంతో కూడా ఎన్డీఏ మోడీ చంద్రబాబు నాయుడుతో కలిసి పలు అభివృద్ధి పథకాలకు కూడా శ్రీకారం చుట్టడం కూడా జరిగింది. అంటే అభివృద్ధి ఒకవైపు, మరొకవైపు చూసుకుంటే కనుక సంక్షేమం ఒకవైపు కూడా చంద్రబాబు నాయుడు చూస్తున్నప్పటికీ కార్యకర్తల్లో పూర్తి నిరుత్సాహం కలిగే పరిస్థితి కూడా కనిపిస్తోంది. అంటే కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు, కొత్తగా ఎన్నిక కాబడిన ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా కార్యకర్తలు నాయకుల్ని పట్టించుకునే పరిస్థితి లేని కారణంగా కూడా కొంత ఆ గతంలో కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మరి హెచ్చరించడం జరిగింది.
Right
స్థానికంగా ఉండే ఇసుక సిండికేట్లతో వివాదాలు, లోకల్గా ఉన్న నాయకులతో వివాదాలు, లోకల్గా ఉన్న అధికారులతో వివాదాలు కూడా పెచ్చుమీరిపోతున్నాయి. దీని కారణంగానే ఏ పార్టీని కార్యకర్తల్ని గాడిలో పెట్టి మరలా దశ దిశ నిర్దేశించున్నారు. అయితే జూన్ రెండో తేదీ నుంచి కూడా ఈ సంవత్సరం నుంచి పరిపాలన ఎలా కొనసాగింది, ప్రజల స్పందన ఎలా ఉంది, ఇంటింటికి కూడా కార్యకర్తలను నాయకులను పంపి ప్రజల స్పందన కూడా తీసుకుని ఉన్నారు. అలాగే ఏపీ అభివృద్ధి పైన దృష్టి పెట్టామని ఇప్పటి వరకు కూడా పలు పథకాల ద్వారా కూడా ఎంతెంత ప్రజాధనాన్ని ప్రభుత్వం ప్రజలకి ఇచ్చిందని అన్ని అంశాలను కూడా కీలకంగా ఒక పాంప్లెట్ రూపంలో కూడా ఇంటింటికి తిరిగి పంచేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. Anil.
right Vasu, thank you.